బైబిల్ ధ్యానంలో ఇప్పుడు నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము చదువుకుందాము మరియు నాకు యాజకత్వము చేయుటకే నీ సహోదరుడైన అహరోనును అతని కుమారులను అనగా అహరోనును అహరోను కుమారులైన నాదావును అవీహును ఎలియాజరును ఈతామారును ఇస్రాయిలలో నుండి నీ వద్దకు పిలిపింపము అతనికి అలంకారమును ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టవలను అహరోను నాకు యాజకుడగునట్లు నీవు అతన్ని ప్రతిష్ఠించుదువు అతని వస్త్రములను కుట్టుటకే నేను జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయులందరికీ ఆజ్ఞయము పథకము ఏ పోదు నిలువుట విచిత్రమైన చొక్కాయి పాగా దట్టియు వారు కుట్టవలసిన వస్త్రములు అతడు నాకు యాజకుడయుండునట్లు వారు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టింపవలను వారు బంగారును ధూమ్ర రక్తవర్ణములు గల నూలును సన్ననారను తీసుకొని బంగారుతోనూ నీలధూమర రక్తవర్ణములు గల ఏ ఫోదును పేనిన సన్ననారతోనూ చిత్రకారుని పనిగా చేయవలను రెండు అంచులయందు కూర్చబడు రెండు భుజఖండములు దాని కొండవలను అట్లు అది సమకూర్పబడి ఉండును మరియు ఏ ఫోదు మీద నుండి విచిత్రమైన దట్టి దాని పని రీతిగా ఏకాండమైనదై బంగారుతోనూ నీలధూమ్ర రక్తవర్ణములు గల నూలుతోనూ పేనిన సన్ననారతోనూ కుట్టవలను మరియు నీవు రెండు లేత పచ్చలను తీసుకొని వాటి మీద ఇస్రాయేలీల పేరులను అనగా వారి జనన క్రమము చొప్పున ఒక రత్నము మీద వారి పేళ్లలో ఆరును రెండవ రత్నము మీద తక్కిన ఆరుగురి పేళ్లను చెక్కింపవలను ముద్ర మీద చెక్కబడిన వాటి వలె చెక్కెడివని పనిగా ఆ రెండు రత్నముల మీద ఇస్రా ఏలు పేళ్లను చెక్కి బంగారు జవలలో వాటిని పొదగవలను అప్పుడు ఇస్రా ఏలువులకు జ్ఞాపకార్థమైన రత్నములుగా ఆ రెండు రత్నములను ఏ ఫోర్ భుజముల మీద ఉంచవలను అట్లు జ్ఞాపకము కొరకు అహరోను తన రెండు భుజముల మీద ఏహోవా సన్నిధిని వారి పేరులను భరించును మరియు బంగారు జవలను మేలిమి బంగారుతో రెండు గొలుసులను చేయవలను సూత్రముల వలె అల్లిక పనిగా వాటిని చేసి అల్లిన గొలుసులను ఆ జవలకు తగిలింపవలను మరియు చిత్రకారుని పనిగా న్యాయ విధాన పథకము చేయవలను ఏ ఫోదు పని వలె దాని చేయవలను బంగారుతోనూ నీల ధూమ్ర రక్తవర్ణములు గల నూలుతోనూ పేనిన సన్ననారతోనూ దాని చేయవలను అది మడవబడి ఒకముగా నుండవలను అది జేనుడు పొడుగు జేనుడు వెడల్పు గలదై ఉండవలను దానిలో నాలుగు పంక్తుల రత్నములుండునట్లు రత్నముల జవలను చేయవలను మాణిక్య గోమేదిక గల పంక్తి మొదటిది పద్మరాగ నీల సూర్యకాంతములు గల పంక్తి రెండవది గారుత్మతము యష్మురాయి ఇంద్రనీలములు గల పంక్తి మూడవది రక్తవర్ణపురాయి సులిమానిరాయి సూర్యకాంతములు గల పంక్తి నాలుగవది వాటిని బంగారు జవలలో పొదగవలను ఆ రత్నములు ఇస్రాయేలుల పేరులు గెలవై వారి పేరుల చొప్పున పన్నెండు ఉండవలను ముద్ర మీద చెక్కిన వాటి వలె వారిలో ప్రతి వాని పేరు చొప్పున పన్నెండు గోత్రముల పేరులు ఉండవలను మరియు ఆ పతకము అల్లిక పనిగా పేనిన గొలుసులను మేలిమి బంగారుతో చేయవలను పతకమునకు రెండు బంగారు ఉంగరములు చేసి ఆ రెండు ఉంగరములను పతకపు రెండు కొసలయందు తగిలించి పతకపు కొసలనున్న రెండు ఉంగరములలో అల్లబడిన ఆ రెండు బంగారు గొలుసులను తగిలింపవలను అల్లిన ఆ రెండు గొలుసుల కొసలను రెండు రెండు జావలకు తగిలించి ఏ ఫోదు నెదుట దాని భుజముల మీద కట్టవలను మరియు నీవు బంగారుతో రెండు ఉంగరములను చేసి ఏ ఫోదు నెదుటనున్న పథకము లోపలి అంచనా దాని రెండు కొసలకు వాటిని తగిలింపవలను మరియు నీవు రెండు బంగారు ఉంగరములు చేసి ఏ ఫోదు విచిత్రమైన దట్టి పైగా దాని కూర్పునొద్ద దాని ఎదుటి ప్రక్కకు దిగువను ఏ ఫోదు రెండు భుజ భాగములకు వాటిని తగిలింపవలను అప్పుడు పథకము ఏ ఫోదు విచిత్రమైన దట్టికి పైగా నుండినట్లును అది ఏ ఫోదు నుండి వదలక ఉండునట్లును వారు దాని ఉంగరములకు ఏ ఫోదు ఉంగరములకు నీలి సూత్రముతో పథకము కట్టవలను అట్లు ఆహరోను పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడు అతడు తన రొమ్ము మీద న్యాయ విధాన పథకములోని ఇస్రాయిలుల పేళ్లను నిత్యము ఇహోవాస్ సన్నిధిని జ్ఞాపకార్థముగా భరింపవలను మరియు నీవు న్యాయ విధాన పథకములో ఊరిము తుమ్మీము అను వాటిని ఉంచవలను ఆహరోను ఇహోవాస్ అన్నిధికి వెళ్ళినప్పుడు అవి అతని రొమ్మును ఉండునట్లు ఆహరోను ఇహోవాస్ అన్నిధిని తన రొమ్మున ఇస్రాయేళలుల న్యాయ విధానమును నిత్యము భరించును మరియు ఏ నిలువు నిలువుటంగిని కేవలము నీలి దారంతో కుట్టవలను దాని నడుమ తల దూరుటకు రంధ్రము ఉండవలను అది శనగకుండానట్లు కంట కవచ రంధ్రము వలె దాని రంధ్రము చుట్టూ నేత పని అయిన గోటు ఉండవలను దాని అంచున దాని అంచుల చుట్టూ నీల దూమ్ర రక్తవర్ణములు గల దానిమ్మ పండ్లను వాటి నడుమను బంగారు గంటలను నిలువుటంగి చుట్టూ తగిలింపగలను ఒక్కొక్క బంగారు గంటయు దానిమ్మ పండును ఆ నిలువు టంగి క్రింది అంచున చుట్టూ ఉండవలను సేవ చేయనప్పుడు అహరోను దాన్ని ధరించుకొనవలను అతడు ఎహోవా సన్నిధిని పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించినప్పుడు అతడు చావక ఉండునట్లు దాని ధ్వని వినబడవలను మరియు నీవు మేలిమి బంగారు రేకు చేసి ముద్ర దాని మీద ఎహోవా పరిశుద్ధుడు అనమాట చెక్కవలను అది పాగా మీద ఉండునట్లు నీలి సూత్రముతో దాన్ని కట్టవలను అది పాగా ముందటి వైపున ఉండవలను తమ పరిశుద్ధమైన అర్పణలన్నిటిలో ఇస్రాయేలీలు ప్రతిష్ఠించు పరిశుద్ధమైన వాటికి తగులు దోషములను అహరోను భరించునట్లు అది అహరోను నొసట ఉండవలను వారి ఇహోవా సన్నిధిని అంగీకరింపబడినట్లు అది నిత్యమును అతని నొసట ఉండవలను మరియు సన్న నారతో చొక్కాయిని పనిగా చేయవలను సన్న నారతో పాగాను నేయవలను దట్టిని బుట్టపనిగా చేయవలను అహరోను కుమారులకు నీవు చెక్ చెక్కాయులను కుట్టవలను వారికి దట్టీలను చేయవలను వారికి అలంకారమును ఘనతయు కలుగునట్లు కుల్లాయిలను వారికి చేయవలను నీవు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును వాటిని తొడిగింపవలను వారు నాకు యాజకులగునట్లు వారికి అభిషేకము చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచవలను మరియు వారి మానమును కప్పుకొనుటకు నీవు వారికి నారలాగులను కుట్టవలను వారు ప్రత్యక్షపు గోడ ఆరులోనికి ప్రవేశించినప్పుడైనను పరిశుద్ధ స్థలంలో సేవ చేయుటకు బలిపీఠమును సమీపించినప్పుడైనను వారు దోషులై చావకయుండునట్లు ఉండునట్లు అది అహరోని మీదను అతని కుమారుల మీదను ఉండవలను ఇది అతనికిని అతని తరువాత అతని సంతతికిని నిత్యమైన కట్టడ